రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. మూడు నాలుగు ఐదు పది ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అయితే రావడం జరిగింది. మీ అందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లు అయితే మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి ఎవరైతే మనకి ఇక్కడ Rythu Bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది పదిహేను ఇరవై ఎకరాల వరకు రైతులు వాళ్ళందరికైతే డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ప్రభుత్వమే స్పష్టంగా కూడా దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందించిందనమాట. మీకు ఇక్కడ తెలుసు ఆల్రెడీ మనకి ఇక్కడ యాసంగి సీజన్లో కొంతమంది వరకే అంటే మూడు ఎకరాల లోపు నాలుగు ఎకరాల లోపు వరకే మొన్నటి వరకు అయితే డబ్బులు పడ్డాయి. ఆ పై ఉన్న వారి కోసం డబ్బులు మళ్ళీ విడుదల చేస్తుందని చెప్పేసి నేను చెప్పాను. మీకు చెప్పినట్టుగానే ఆ అమౌంట్ అయితే మళ్ళీ విడుదల చేశారు. మళ్ళీ డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోతే ఇంకా పడలేదన్నా అని చెప్పేసి కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడి ఉంటే మాత్రం వచ్చేసాయని చెప్పేసి కామెంట్ చేసి మీది పలానా జిల్లా ఏది జిల్లా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మీరు ముందుగా చూసుకుంటే త్వరలోనే అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇక్కడ చూసుకోండి, నాలుగు ఎకరాల లోపు రైతులందరికైతే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న వారందరికీ రై పూర్తి స్థాయిలో రిలీజ్ చేయాలని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, యాసంగి సీజన్ సంబంధించి పెట్టుబడి సాయం అయితే ఏదైతుందో రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే నాలుగు ఎకరాల లోపు రైతులందరికీ ఆల్రెడీ అయితే పూర్తి స్థాయిలో అయితే అందేసి, కానీ ఆ పై ఉన్న వారికి వచ్చేసి మనకైతే అందాల్సింది ఉంది. వాళ్ళ కోసం ఇప్పుడైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకే, దానికోసం నాలుగు వేల కోట్లు అయితే అవసరం ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. నిధులు సర్దుబాటు అయినంత అనంతరం మనకైతే జమ చేసే అయితే ప్రభుత్వం అయితే ఒక డేట్ రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఏమన్నారంటే ఇప్పుడు ఎప్పుడైతే నిధులైతే మనకైతే అనంతరం సెట్ అవుతాయో డబ్బులు, ఆ డబ్బులు సెట్ అయిన వెంటనే మేము విడుదల చేస్తాం, దానికి ఒక డేట్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. ఓకేనా, అప్పటి వరకు వెయిట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి.